హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel VIHA'S world. Chapati పొరలు పొరలుగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ఈ విధంగా మడత చపాతీని చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అలాగే చాలా పొరలు పొరలుగా మెత్తగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ పిండిని తీసుకొని పూరీ సైజులో చేసుకోవాలి. పూరీ సైజులో చేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కోలతో చపాతీలా పాముకోవాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి పిండినంతా. ఈ మడత చపాతీని చేసుకోవడానికి జస్ట్ టెన్ మినిట్స్ అయితే మనకు సరిపోతుంది. చపాతీ ఇలా పొరలు పొరలుగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని చేసుకున్న తర్వాత ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెంకని పెట్టుకోవాలి. ఆ పెంక హీట్ అయ్యే వరకు ఉంచి దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసి టూ సైడ్స్ తిప్పుతూ కాల్చుకోవాలి. చపాతీకి ఆయిల్ అప్లై చేస్తూ టూ సైడ్స్ తిప్పుతూ కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ చపాతీని కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పొరలు పొరలుగా మడత చపాతీని చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక షార్ట్ వీడియో ఈ ఛానల్లో అప్లోడ్ అవుతుంది, మీరు తప్పకుండా చూడండి. మన ఛానల్లో చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయి, మీరు ఒకసారి చూసి ట్రై చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్, thank you.